రానున్న రోజుల్లో భారీ వర్షాలుంటాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలను దృష్టిలో ఉంచుకొని పోలీస్ శాఖ సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా వ్యవహరించాలని జిల్లా ఎస్పీ జానకి ఆదేశించారు. వర్షాకాలంలో ఇప్పటికే కురిసిన వర్షాలకు పలు చెరువులు, కుంటల్లో నీరు చేరగా భారీ వర్షాల కారణంగా రానున్న రోజుల్లో నీటి మట్టం పెరిగి చెరువులు, కుంటలు నిండే అవకాశం ఉండటం వల్ల ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయాలని, అవసరమైన ప్రాంతాల్లో సహాయక చర్యలను చేపట్టేందుకు సిబ్బంది సిద్ధంగా ఉండాలని సూచించారు. పాలమూరు పట్టణంలోని కొత్త చెరువు, పెద్ద చెరువు ప్రాంతాలను ఆమె పరిశీలించారు. ఆయా చెరువుల కట్టలు బలంగా ఉన్నాయా లేదా పరిశీలించారు. వాగులు, బ్రిడ్జిలు ఉన్న ప్రాంతాల్లో హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని ఆమె ఆదేశించారు. ప్రజలు కూడా అత్యవసర పరిస్థితులను గుర్తించి సహాయం కోసం డయల్ హండ్రెడ్ కు ఫోన్ చేయాలని, పోలీస్ శాఖ సిబ్బంది వెంటనే సహాయక చర్యలు చేపడతారని ఆమె పేర్కొన్నారు. పెద్ద చెరువు, కొత్త చెరువు ప్రాంతాల్లో చేపట్టిన ముందు జాగ్రత్త చర్యల విషయాలను one town inspector Appaiah, two town inspector ఇజాజుద్దీన్లు జిల్లా ఎస్పీ జానకికి వివరించారు.